హాయ్ అండి, నేను మీ హరిలతని. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఆల్రెడీ నేను సంక్రాంతి పండుగ లాగ్ అనేది పెట్టాను కదండి, దాని కంటిన్యూషన్ అనమాట. ఫస్ట్ అయితే మేము దేవుడి మూలకి చప్పటగారెలు అలాగే బూరెలు వేస్తాం కదా. మామూలుగా వేరేగా శనగపప్పు గారెలు కానీ బొబ్బరపప్పు గారెలు కానీ ఇలాగే ఏదో ఒకటి చేసుకుంటాం అనమాట. కానీ దేవుడి మూలకైతే కంపల్సరిగా చప్పట గారెలు అండి, అంటే మినపప్పు గారెలు అంటాం కదా, అవి అయితే వేసుకుంటాము. ఆ గారెలు ఆల్రెడీ అయితే వేసి పక్కకు గిన్నెలోకి తీసుకున్నాం కాబట్టి ఇప్పుడు ముందుగా దేవుడికంటూ బూరెలు చేస్తామన్నమాట. బూరెలు మామూలుగా దేవుడికి వేసే బూరెలు పెద్ద బూరెలు వేస్తామండి. పూర్ణము పెద్దది చేస్తాం అనమాట. 9 కానీ 11 కానీ బూరెలు అనేవి చిన్న సైజులో కాకుండా చాలా పెద్దగా అనేది చేస్తాము ఎప్పుడు కూడా మేము. నా వీడియో కనుక మీరు ఇదే ఫస్ట్ టైం కనుక చూసినట్టయితే లైక్ చేయడం అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. చూసారు కదా, బూరెలు అనేవి చాలా బాగుంటాయండి. మేము ఈ విధంగా కనుక బూరెలు చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీకు ఆల్రెడీ చెప్పాను కూడా, మన బూరెల రెసిపీ అనేది పైన పూర్ణం అనేది క్రిస్పీగా వస్తుందండి. మేము చేసే పూర్ణానికి మెత్తగా రాదనమాట, చాలా క్రిస్పీగా వస్తుంది, బాగుంటుంది. చూసారు కదా, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి అయితే తప్పకుండా ట్రై చేయండి. దేవుడికైతే గారెలు బూరెలు చేస్తాం కాబట్టి అవి అయితే మేము పక్కన పెట్టేసుకుంటాము. తర్వాత మిగతా బూరెలన్నీ కూడా ఈ విధంగా చేసుకుంటాం అనమాట. ఉండల్లా చుట్టేసుకొని అవి మనం ఇలా సోప్లో వేసేసుకుంటాం అనమాట. వేసుకుంటాము. ఎందుకంటే చెప్పాం కదండి, సంక్రాంతి పండుగ అనేది మా ఇంట్లో జరుగుతుంది. మా పెద్దమ్మ వాళ్ళది అయితే కనుమ పండుగ అనమాట. వాళ్ళు సంక్రాంతికి ఇక్కడికి వస్తారు, కనుమకు మేము ఆ ఇంట్లోకి వెళ్తామన్నమాట. అలాగే మా అత్తయ్య వాళ్ళది కూడా కనుమ, మాది సంక్రాంతి. అలాగా ఆ పండగకి మేము, మా పండగకి వాళ్ళు వస్తారనమాట. కాబట్టి ఎక్కువగా చేస్తామన్నమాట పిండి వంటలు అవిని. ఇలాగ బూరెలు అయితే మేము అన్నీ అయితే వేసుకున్నాం అనమాట. చూసారు కదా, ఇలాగా ఒక పెద్ద గిన్నె ఉంటుంది కదా, బిర్యానీ గిన్నె అది టైప్లో తీసుకుంటాం కదండి గిన్నెలు, ఆ గిన్నెలో అయితే వేసుకొని పక్కన పెట్టేసుకున్నాం. ఇంకా ఇప్పుడైతే దేవుడి మూలకైతే మనం దీపాలు అనేది పెట్టేసుకుంటాం అనమాట. అక్క స్కూల్లో స్టాఫ్ అండి, వాళ్ళైతే ఒక స్టాఫ్ మనకి ఇలాగ లలిత సహస్రనామం బుక్లు ఇచ్చారనమాట. అలాగే ఆంజనేయ స్వామికి వాళ్ళు వడమాల, అప్పాలు ఉంటాయి కదా, అవి సమర్పించారనమాట. ఆ రోజు అయితే సంక్రాంతి రోజు అవి మాకు తీసుకొచ్చని ఇచ్చారు. లలితమ్మ బుక్ అయితే చాలా పెద్దది ఉందండి, చాలా బాగుంది. ఇంకో చూసారు కదా, వడమాలన అప్పాలన్నమాట. ఇవి ఆంజనేయ స్వామికి చాలా ఇష్టం కదండి, అందుకని అవి ఎప్పుడు కూడా వేస్తారు. అవి మాకు ప్రసాదం తెచ్చారనమాట. ఇక్కడైతే మనం దేవుళ్ళకి బట్టలు పెడతాం కదండి, అదే పెద్దవాళ్ళకి బట్టలు పెడతాం కదా, ప్రతి దానికి కూడా ఇలాగ పసుపు బొట్టు పెట్టుకుంటాము. దేవుని పెద్దవాళ్ళకి బట్టలు పెడతాము. అలాగే మనం ఏమైనా రోజు కొనుక్కున్న కొత్త బట్టలు ఏమున్నా కూడా ఇలా దేవుని మూల అయితే పెట్టుకుంటాము. ఈ చీర అయితే మొన్న కాశీ వెళ్ళారు కదండి మా అమ్మ వాళ్ళను, కాశీ నుంచి అయితే తీసుకొచ్చారనమాట. ఇవన్నీ కూడా మేము ఇలాగ పక్కన ప్లేట్ మీద పెట్టేసుకుంటాం అనమాట, పసుపుది అంతా రాసేసుకొని. ఇదిగో బుక్కులు చూసారా, మళ్ళీ చూపిస్తున్నాను. చాలా పెద్ద బుక్కులు అండి, చాలా అందంగా ఉన్నాయన్నమాట. లలితమ్మ వారు కూడా చూసారు కదా ఎంత బాగున్నారో. అవైతే మేము పక్కన పెట్టేసుకుంటున్నాం అనమాట, దేవుడి మూల ఒక పక్కనే. ఇవైతే మేము బ్లౌజ్ పీసులు అండి, మనం గాజువాకి వెళ్ళినప్పుడు అయితే తీసుకున్నాము. అవి కూడా తాంబూలం కింద పెడుతున్నాం అనమాట. ఇక్కడ ఇంక ఇలాగైతే మా అమ్మగారు ఆకులు వేసి అక్కడ అందులోనే అన్నము, బూర్లు, గారెలు అన్నీ కూడా పెద్దవాళ్ళకి కిందనైతే పెడతారండి. పైన దేవుళ్ళకి ముందుగా మనం ఏమేమి వండుకున్నామో పూర్ణాలు అలాగే గారెలు అన్నీ కూడా అరటిపళ్ళు, కొబ్బరికాయ పెడతారు. తర్వాత కిందన పెద్దవాళ్ళకి ఇలాగ పెడతారనమాట. మాలో మేము ఇలా పెట్టుకుంటామండి. వీడియో చూసిన తర్వాత మీకు ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి.
చూసారు కదండి, ఇది మేము ఇలా చెంబులోనైతే వేస్తామన్నమాట. వేసి ఆయిల్ వేస్తాం అనమాట. దాని నిండాన వేసి ఒత్తి అయితే వెలిగిస్తామన్నమాట. ఇదైతే మనకి ఒక 2 రోజులు అయితే ఉంటుందండి. తర్వాత దీపాలు అయితే వెలిగించాము. మేమైతే పూజ ఈ విధంగా అయితే చేసుకుంటామండి సంక్రాంతి పండుగ రోజు. మీరు ఏ విధంగా చేసుకుంటారో కామెంట్ చేయండి. వీడియో మాత్రం నచ్చితే లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే స్కిప్ చేయకుండా అయితే తప్పకుండా చూడండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఇంకొక మంచి వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు చూస్తూనే ఉండండి. Thank you for watching.